2024 డిసెంబర్ మాసంలో మిధున రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ మిధున రాశి వారికి గ్రహ రాశ్యాధిపతి అయినటువంటి రవి భగవానుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని, రాహువులు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ శుభఫలితాలను అందిస్తున్నాయి. అలాగే కుజుడు, కేతువు మాత్రమే కాస్త ప్రతికూలంగా సంచరిస్తూ ప్రతికూల ఫలితాలను ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మరి 2024 డిసెంబర్ మాసానికి గాను మిధున రాశి వారికి అనుకూలంగా సంచరించేటువంటి గ్రహాలు వాటి ఫలితాలను కనుక మనం పరిశీలిస్తే ప్రధానంగా తృతీయాధిపతి అయినటువంటి రవి భగవానుడు డిసెంబర్ 15 వరకు షష్టమ భావనటువంటి వృశ్చిక రాశిలో సంచారాన్ని కొనసాగించడం వల్ల రుణ రోగ శత్రు విముక్తిని మీరు పొందగలుగుతారు. అనగా డిసెంబర్ నెలలో కొన్ని అప్పులు తీర్చుకోగలుగుతారు, అనారోగ్యం నుంచి బయటపడతారు, కొంతమంది శత్రువుల మీద విజయాన్ని సాధించే వాతావరణం కనిపిస్తుంది. పోటీ ప్రపంచంలో మంచి విజయాలు అందుకుంటారు, ప్రభుత్వం నుంచి ఆదాయాన్ని అందుకుంటారు, అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధించుకుంటారు. తండ్రి సహకారంతో కూడా మీరు ఆర్థిక అభివృద్ధిని పొందేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఇక జన్మరాశ్యాధిపతి, చతుర్థాధిపతి అనగా మిథున రాశ్యాధిపతి మరియు కన్యా రాశ్యాధిపతి అయినటువంటి బుధుడు షష్టమ భావంలో వృశ్చిక రాశిలో ఈ నెలంతా సంచారాన్ని కొనసాగిస్తున్నాడు కనుక వ్యాపార అభివృద్ధి పుష్కలంగా ఉంటుంది. కుటుంబం కోసం మంచి ఖర్చులు పెట్టి ఒక రకంగా ధనాన్ని సద్వినియోగం చేసుకుంటారు. ఈ మిథున రాశి వారికి ఈ బుధుడు ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని అందించగలుగుతాడు, పోటీ ప్రపంచంలో విజయాలని అందించగలుగుతాడు, కుటుంబ సౌఖ్యాన్ని ఇవ్వగలుగుతాడు, కుటుంబానికి అవసరమైనటువంటి వస్తువులు కొనుగోలు చేయగలుగుతాడు. ఇక సప్తమ దశమాధిపతి అయినటువంటి గురువు వ్యయములో అనగా వృషభ రాశిలో ఆయన వక్రించి మేషరాశిని చూస్తున్నాడు కనుక మిథున రాశి వారికి అది లాభభావమైనందున జన సంబంధాలు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నూతన అవకాశాలు రావడానికి అవకాశం ఉంటుంది. పదోన్నతులు పొందగలుగుతారు. సమాజంలో మంచి గుర్తింపును కూడా తెచ్చుకోగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని, ఆనందకరమైనటువంటి అభివృద్ధిని కూడా ఈ మిథున రాశి వారు ఈ గురుగ్రహం వల్ల మీరు పొందేటువంటి సూచన కనిపిస్తుంది. ఇక పంచమ వ్యయాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా అష్టమ భావంలో మకర రాశిలోనే సంచరిస్తున్నాడు కనుక స్త్రీజన సహకారంతో మీరు సంతోషంగా కాలం గడుపుతారు. ఆత్మీయుల యొక్క కలయిక మీకు ఆనందాన్ని కలగజేస్తుంది. స్త్రీల సహకారంతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని పొందగలుగుతారు. కుటుంబం పరంగా కానీ, సమాజపరంగా కానీ, ఇంటా బయట కూడా మంచి సౌఖ్యాన్ని పొందగలుగుతారు. విందు వినోదాల్లో పాల్గొని సంతోషిస్తారు. అష్టమ భాగ్యాధిపతి అయినటువంటి శని భగవానుడు భాగ్యభావంలో మకర రాశిలో సంచరిస్తున్నాడు కనుక అష్టమ శని దోషం నుంచి బయటపడతారు. శని భాగ్యంలో సంచరించడం వల్ల పూర్వపుణ్యం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. ముఖ్యంగా వ్యవసాయ రంగంలో పనిచేసేవారికి కానీ, రాజకీయ నాయకులకు కానీ, లేక కార్మిక శ్రామిక రంగాల్లో పనిచేసేవారికి కానీ మంచి గుర్తింపు లభిస్తారు. తగినటువంటి ఆదాయాన్ని కూడా అందుకోగలుగుతారు.
దశమ భావంలో మీనరాశిలో ఎప్పటి నుంచే రాహు సంచరిస్తున్నాడు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ధైర్యంగా మీరు అనుకున్న పనులు పూర్తి చేసుకోగలుగుతారు. తద్వారా మంచి ఫలితాలను మీరు అందుకోగలుగుతారు. విదేశీ వ్యవహారాలు సైతం మీకు అనుకూలంగా ఉంటాయి. నూతన వ్యక్తుల వల్ల లాభాలు కూడా అందుకోగలుగుతారు. 2024 డిసెంబర్ నెలకు గాను ఈ మిథున రాశి వారికి సూర్యుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని, రాహువులు 6 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ శుభఫలితాలను అందించే వాతావరణం కనిపిస్తుంది. మరి కుజుడు, కేతువు ఈ రెండు గ్రహాలే ప్రతికూలంగా సంచరిస్తున్నాయి కనుక ఈ మిధున రాశి వారికి అందులో ప్రధానంగా అష్టమ లాభాధిపతి అయినటువంటి ఈ కుజుడు ద్వితీయ భావమైనటువంటి కర్కాటక రాశిలో ఆయన వక్రించి మిధున రాశి వైపు దృష్టిని సారించడం వల్ల, అనగా జన్మరాశిని చూస్తున్నాడు కనుక కొన్ని సందర్భాల్లో మీ మాటలకు ఎదుటివారు బాధపడడం, కొన్ని సందర్భాల్లో అధికమైనటువంటి ఖర్చులు, వాహన సమస్యలు, భూ సమస్యలు, ఇంటా బయట చిన్న చిన్న వివాదాలు మీకు ఎదురయ్యేటువంటి సూచన కనిపిస్తుంది. ఇక చతుర్థ భావంలో కన్యారాశిలో ఎప్పటి నుంచో కేతు సంచారం కొనసాగుతోంది. ఈ కేతువు నాలుగో భావంలో సంచరించడంలో కుటుంబపరమైనటువంటి వ్యక్తులు కాస్త దూర ప్రాంతాల్లో ఉండాల్సిన పరిస్థితి రావడం, లేకపోతే కుటుంబపరమైనటువంటి కొన్ని సౌఖ్యాలకు మీరు దూరంగా ఉండడం, కుటుంబపరమైనటువంటి కొన్ని విషయాల్లో మీరు కాస్త నిరాశను ఎదుర్కొని బాధపడేటువంటి సూచన కనిపిస్తుంది. మళ్ళీ 2024 డిసెంబర్ మాసానికి గాను మిథున రాశి వారికి కుజుడికి కేతువుకి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన ఆవశ్యకత కనిపిస్తుంది. ఇందులో భాగంగా చతుర్థ భావములో అనగా కన్యారాశిలో సంచరించే కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి. మిథున రాశి వారు గణేశాష్టకం నిత్యం చదువుకోండి. కొన్ని ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి ఆవులకు ఆహారంగా అందించండి. అలాగే ద్వితీయ భావములో కుజుడు వక్రించి జన్మరాశిని చూస్తున్నాడు కనుక మిథున రాశి వారికి ప్రతిరోజు సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని చదువుకోండి. మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామిని సందర్శించి స్వామివారికి అభిషేకం కానీ అర్చన కానీ నిర్వర్తించండి. 1 కేజీ ఎర్రకందిపప్పు పేదవారికి లేక మీ కుటుంబంలో పనిచేసే పనివారికి అందించండి, దానం చేయండి. ఈ రకంగా చేయడం వల్ల ఈ 2024 డిసెంబర్ మాసానికి గాను మిథున రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. 2024 డిసెంబర్ నెలలో కుంభరాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ కుంభరాశి వారికి 4 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి, 4 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. 2024 డిసెంబర్ మాసంలో మిశ్రమ ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. అనగా 50% శుభ ఫలితాలు, 50% ప్రతికూల ఫలితాలు వచ్చి వీళ్ళని కాస్త మిశ్రమ ఫలితాలకు వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది కుంభరాశి వారికి. ముఖ్యంగా కుంభరాశి వారికి అనుకూల గ్రహాలు వాటి శుభ ఫలితాలుగా మనం పరిశీలిస్తే సప్తమాధిపతి అయినటువంటి రవి భగవానుడు ఈ నెలంతా కూడా దశమ భావమైనటువంటి వృశ్చిక రాశిలో డిసెంబర్ 15 వరకు, ఆ తర్వాత డిసెంబర్ 16 నుంచి డిసెంబర్ 30 వరకు కూడా లాభభావమైనటువంటి ధనుసు రాశిలో సంచరించడం వల్ల ఈ డిసెంబర్ మాసం అంతా కూడా రవి అనుకూలంగా సంచరించడం వల్ల అధికారుల నుంచి పూర్తి సహకారాన్ని పొంది వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. రాజకీయ నాయకులకు పదోన్నతులు రావడానికి, అధిక లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. జీవిత భాగస్వామి నుంచి ఆదాయాన్ని అందుకుంటారు, తండ్రి నుంచి ఆదాయాన్ని అందుకుంటారు. ఈ రకంగా మంచి అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. నూతన ఉద్యోగ అవకాశాలు రావడానికి కూడా ఈ కుంభరాశి వారికి అవకాశం ఉంది. తృతీయ దశమాధిపతి అయినటువంటి కుజుడు షష్టమ భావములో అనగా కర్కాటక రాశిలో వక్రించడం వల్ల వీరికి 50% శుభఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. జన సహకారం బాగా ఉంటుంది. భూవాహన లాభాలు అందుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. లాభసాటి ప్రయాణాలు చేస్తారు. వ్యవసాయ రంగంలో అధిక ఉత్పత్తులు, లాభాలు, ఆదాయాన్ని అందుకోగలుగుతారు. పంచమ అష్టమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా లాభభావంలోనే వృశ్చిక రాశిలోనే సంచరిస్తున్నాడు కనుక మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తాయి. సంతాన విషయంలో శుభపరిణామాలు చోటు చేసుకుంటాయి. ఆత్మీయుల కలయిక మీకు ఆనందాన్ని కలగజేస్తుంది. స్త్రీజన సహకారంతో ఇంటా బయట సంతోషంగా కాలం గడుపుతారు. చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు వ్యయములో సంచరిస్తున్నాడు. అనగా ఈయన శుక్రుడు మకర రాశిలో సంచరిస్తున్నాడు కుంభరాశి వారికి. అయితే కుటుంబ సౌఖ్యానికి, కుటుంబపరమైనటువంటి ఆనందాన్ని పొందడానికి 12వ ఇంట శుక్రుడు ఎంతగానో సహకరిస్తాడు. ఈ రకంగా కుటుంబ సౌఖ్యాన్ని, ఇంటా బయట విందు వినోదాల్లో పాల్గొనే అవకాశం, స్త్రీజన సహకారంతో సంతోషకర వాతావరణం ఈ కుంభరాశి వారికి శుక్రుని వల్ల లభిస్తుంది, వ్యయభావములు సంచరించే శుక్రుని వల్ల. మరి 2024 డిసెంబర్ మాసానికి గాను రవి భగవానుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు వీరికి 4 ప్రధాన గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ అనుకూల ఫలితాలని, లాభాలని అందిస్తున్నాయి. అలాగే గురువు, శని, రాహుకేతువులు కాస్త ప్రతికూలంగా సంచరించేటువంటి వాతావరణం కనిపిస్తుంది కుంభరాశి వారికి. ద్వితీయ లాభాధిపతి అయినటువంటి గురువు చతుర్థ భావంలో అనగా వృషభ రాశిలో వక్రించి ఆయన కుంభరాశి వారికి మేషరాశిని చూస్తున్నాడు కనుక, తృతీయ భావాన్ని చూస్తున్నాడు కనుక మీ మాటల వల్ల సమస్యలు, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో గురుబలం లేకపోవడం వల్ల కొన్ని ప్రతిబంధకాలు, వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి ఇబ్బందులు, విద్యారంగంలో పనిచేసే వారికి ఇబ్బందులు, విద్యార్థులకు ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. మీ మాటల వల్ల సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది. ఆకస్మికమైనటువంటి ఆదాయం కానీ అనారోగ్య సూచనలు కానీ కనిపిస్తాయి.
జన్మరాశాధిపతి వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు జన్మరాశిలో కుంభరాశిలో సంచరిస్తున్నాడు కనుక ఏలినాటి శని ప్రభావం జన్మరాశి మీద ఉంది కనుక సోమరితనం వల్ల సమస్యలు, కొన్ని పనులు వాయిదా వేసుకోవడం, ఆర్థిక సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ద్వితీయ భావంలో అనగా మీనంలో రాహువు, అష్టమ భావంలో అనగా కన్యారాశిలో కేతు సంచారం, ఇది కాలసర్పదోషాన్ని సూచిస్తుంది. ఈ రకంగా మీరు ఆశించిన పనులు కొన్ని ఆటంకం పడి నిరాశన పడేటువంటి సందర్భాలు, మీకు రావాల్సిన ఆదాయం రాకుండా వాయిదా పడే సందర్భాలు కనిపిస్తున్నాయి. మరి 2024 డిసెంబర్ మాసానికి గాను కుంభరాశి వారు గురువుకి, శనికి, రాహుకేతువులకి పరిహారాలు నిర్వర్తించుకొని సంతోషంగా ఉండాల్సిన వాతావరణం కనిపిస్తుంది. కనుక పరిహారాల కార్యక్రమంలో భాగంగా ఈ కుంభరాశి వారు ద్వితీయ భావంలో రాహు సంచారానికి, అష్టమ భావంలో కేతు సంచారానికి మీరు శ్రీకాళహస్తి ఆలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో ఉన్నటువంటి శ్రీకాళహస్తీశ్వర స్వామిని, జ్ఞానప్రసన్న అమ్మవారిని సందర్శించుకుని నమస్కరించుకోండి. ఆ కాళహస్తీశ్వర ఆలయంలో అందుబాటులో ఉన్నటువంటి రాహుకేతు పూజలు నిర్వర్తించి ఈ కాలసర్పదోషం నుంచి బయటపడండి. ఇక జన్మ రాశిలో సంచరించేటువంటి కుంభరాశిలో సంచరించేటువంటి శని దోషం నుంచి బయటపడడానికి ఈశ్వరునికి శనివారం రోజు అభిషేకం నిర్వర్తించండి. శనీశ్వర స్వామిని సందర్శించండి. ఈశ్వరారాధన చేయండి. బిల్వాష్టకం చదువుకోండి. గోసేవ చేయండి. ఇక తృతీయ చతుర్థ భావాల్లో గురుదోషం నుంచి బయటపడడానికి దత్తాత్రేయ స్వామిని సందర్శించుకుని గురుచరిత్ర పారాయణం చేస్తూ 1 కేజీ శనగలను గురువారం రోజు పేదవారికి కానీ పేద గురువులకు కానీ దానం చేయండి. 2024 డిసెంబర్ మాసానికి గాను కుంభరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.